అచ్చమైన గిరిజన సంస్కృతికి ఇది పుట్టినిల్లు. కేంద్ర ప్రభుత్వం గుర్తించిన 112 వైపు వడివడిగా అడుగులేస్తోంది. ఆసుపత్రి గిరిజని అన్న తెలియని PARVATHIPURAM MANYAM నుంచి పురుడు పోసుకున్న బృహత్తర భాగస్వాములైన వాలంటీర్లు.
అంటే ఏ టెస్ట్ చేయాలంటే ఆ బటన్ ఉందా?
బట్ అంటే ఓన్లీ సిబిసి ప్రొఫైల్ మేడం ఇందులో.
మీరు లెటర్ పెట్టండి, నాకు ఇచ్చేయండి ఆ కాపీ, నేను చూసుకుంటాను.
పర్వతంగా రోజు మన ఆనందించదగ్గ రోజు, చాలా గర్వంగా మనల్ని మనం చూసుకునే రోజు.
వాళ్ళకి చెప్పండి, వాళ్ళు చెప్పేస్తారు, నేను టెక్నీషియన్ చెప్పేస్తాను.
ఇలాంటి అత్యుత్తమ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి గిరిజన ప్రాంతంలో మొట్టమొదటిగా ఆసుపత్రి ప్రారంభోత్సవం రోజున.
Opening the program. Thank you.
దృష్టి కూడా తీసుకురండి. ఖచ్చితంగా సకాలంలో స్పందించి PARVATHIPURAM జిల్లాలో మరి ఇప్పుడే మీరు అందరూ కూడా చూశారు, మన్యం ఎంపీ కలెక్టర్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంత ప్రజలకి చాలా ఏళ్ళుగా కలగా ఉన్నటువంటి ఒక ఏరియా హాస్పిటల్ని ఈ రోజు మన కూటమి ప్రభుత్వంలో మనం ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ ప్రాంత ప్రజలు ఏదైనా వైద్యం గురించి ప్రధానంగా ఎక్కడైనా సరే వైద్యం కానీ విద్య కానీ చాలా ముఖ్యమైనటువంటి రెండు కీలకమైనటువంటి శాఖలది ముఖ్యంగా మరి వైద్యం సంబంధించి ఈరోజు ఈ ప్రాంతంలో మనం ఏరియా హాస్పిటల్ని మన ప్రాంతానికి అంకితం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కార్యక్రమంలో పిలిచిన వెంటనే జిల్లాలో ఒక మంచి పేరు సంపాదించుకున్నటువంటి మన ఆడబిడ్డ, మన ప్రాంత గిరిజన మహిళ, అలాగే ఏ రోజు ఏ పని చెప్పినా కూడా కాదని మనస్తత్వం కాదు ఆవిడది. ఈ జిల్లాని ముందంజలో అలాగే.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి గిరిజన నియోజకవర్గానికి ఒక 100 బెడ్ హాస్పిటల్ ఉండాలి అని ఒక మంచి ఉద్దేశంతో, గిరిజనులందరూ కూడా మెరుగైన వైద్య సేవలు అందాలి అని ఒక మంచి ఉద్దేశంతో పేదలైనటువంటి, అమాయకులైనటువంటి, నిరక్షరాస్యులైనటువంటి గిరిజనులు దూరం ఎక్కడికి పరిగెత్తలేరు కాబట్టి వాళ్ళ నియోజకవర్గంలోనే వాళ్ళకి ఖచ్చితంగా 100 బెడ్ హాస్పిటల్ ఉండాలి అని ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో ఈ రోజు నిర్మించినటువంటి గిరిజన నియోజకవర్గాల్లో ఈ హాస్పిటల్స్ కి నిజంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. మన రాష్ట్రంలో 7 నియోజకవర్గాలు గిరిజన నియోజకవర్గాలు ఉన్నాయి. 7 గిరిజన నియోజకవర్గాల్లో అన్ని గిరిజన నియోజకవర్గాలు కూడా 100 బెడ్ హాస్పిటల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు పాలకొండలో మనం ఓపెన్ చేస్తే మనం వచ్చే నెలలో సాలూరులో ఓపెన్ చేస్తాం. ఆల్రెడీ అరకు పాడేరులో ఓపెన్ చేసేసాం. కురుపాంలో ఆల్రెడీ 50 బెడ్ హాస్పిటల్ ఉంది. ఇంకో 50 బెడ్ హాస్పిటల్ కూడా కట్టడానికి రెడీగా ఉన్నారు. అంటే మీకు పోలవరంలో కూడా ఆల్రెడీ 100 బెడ్ హాస్పిటల్ రెడీ అవుతుంది. రంపచోడవరంలో కూడా 100 బెడ్ హాస్పిటల్ ఉంది. అంటే మీకు ఈ పక్కనే ఉన్న నియోజకవర్గాల్లో కనీసం మీ పక్క నియోజకవర్గం ఉంది, అక్కడ ఎక్కడైనా 100 బెడ్ హాస్పిటల్స్ ఉన్నాయా లేదా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నార్మల్ నియోజకవర్గాల్లో కానీ ఎస్టీ నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాల్లో 100 బెడ్ హాస్పిటల్ ఉండడం అనేది అది గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ దక్కుతుంది అని మీ అందరికీ తెలుసు. ఒక ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా అయితే ఆయన పొగడ్డం నేను ఎప్పుడూ చూడలేదు. మేము ఎంత పని చేసినా పర్వాలేదు ఇంకా బాగా చేయండి అంటారు. అట్లాంటిది మన కలెక్టర్ గారిని పిలిచి కలెక్టర్ గారు చాలా బాగా చేశారు, మన్యం కలెక్టర్ గారు అన్నారు. మీకు అందరికీ తెలుసు ముస్తాబు కార్యక్రమానికి ఆ రోజు కలెక్టరేట్ లో అంటే మాకు కలెక్టర్ల సమావేశం కాన్ఫరెన్స్ అయితే ఆ రోజు ఒక్క మన్యం జిల్లా కలెక్టర్ గారిని పిలిచి చాలా బాగా చేశారని ముఖ్యమంత్రి స్థాయిలో మెచ్చుకున్నారు అని అంటే ముస్తాబు అనే కార్యక్రమం. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా కార్యక్రమం కావాలి అనగానే.
మాకు డబ్బులు ఎంత ఇస్తారని అడుగుతారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే నాన్ ఫైనాన్షియల్, డబ్బులు లేనివి ముందుగా చూసుకొని మనం ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని ముందు స్టార్ట్ చేసాం. ముందు అంగన్వాడీ సెంటర్లో స్టార్ట్ చేద్దామని చేసింది. స్కూల్స్ లో, అంగన్వాడీ సెంటర్లో మన జిల్లాలో మొదలు పెడితే ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద మన PARVATHIPURAM MANYAM జిల్లాని ఆదర్శంగా చేసుకుని రాష్ట్రం మొత్తం అమలవుతుంది అని అంటే అది మనకు ఎంతో గర్వకారణం. ఈ రోజు ముస్తాబు కార్యక్రమం రాష్ట్రం మొత్తం తీసుకున్నారు, అన్ని స్కూల్స్ లో కూడా వెళ్తుంది. అలాగే మనకి అందరికీ ఉండే సమస్య సోమవారం అనగానే మనందరం కూడా కలెక్టరేట్ వెళ్ళాలి అనుకుంటాం. ఎందుకు అనంటే ఒకే ఒక సమస్య, అదేంటంటే భూ సమస్య. అయితే గట్టు తగువో, పుట్ట తగువో, ఏదో చేలో తగువో, పొలం తగువో, స్థలం తగువో, ఇల్లు తగువో, ఇవే ఉంటాయి. కాబట్టి వాటికి కూడా క్లినిక్ అనగానే చికిత్స చేయడం అని అనుకుంటాం అందరం. రెవెన్యూ క్లినిక్ అని ఒకటి పెట్టారు. అంటే రెవెన్యూ సమస్యలకే చికిత్స చేయాలి అని. ఎందుకంటే ఇది ఒక పేద జిల్లా కాబట్టి రెవెన్యూ క్లినిక్ మన దగ్గర సక్సెస్ అయితే దాన్ని కూడా రాష్ట్రం మొత్తం మీద అమలు చేస్తున్నారు అంటే అది కూడా మన జిల్లాకి, మన కలెక్టర్ గారికి, మనందరికీ కూడా ఒక మంచి పేరు వచ్చింది. ఈ రోజు మనం మళ్ళీ మూడోది హెల్పింగ్ హ్యాండ్ అని ఒకటి తీసుకొచ్చాం. ఇది ఏమిటి అంటే ప్రతి హాస్పిటల్లో కూడా కొంతమంది వాలంటీర్లు, అంటే మీరు అనుకో వాళ్ళు మన హాస్పిటల్లో వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అలాంటి వాళ్ళకి రోజుకి ఒక 5గురు 10 మందో ఒక హాస్పిటల్ పిలిచారనుకోండి, వాళ్ళు ఉదయం నుండి మధ్యాహ్నం దాకా కొంతమంది చేస్తే మధ్యాహ్నం సాయంత్రం దాకా మరి కొంతమంది చేస్తారు. ఎందుకంటే వాగనప్పడం అని అంటే నిజంగా ఇది అద్భుతమైనటువంటి ఆలోచన, అందరం కూడా పాటించాల్సిన అవసరం ఉంది అని నేను తెలియజేసుకుంటూ మన కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తున్నాను.